Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే సో శాకంబరి దేవి ప్రసాదం Andhra శాఖ. సో Andhra విందు భోజనాల్లో తప్పనిసరిగా ఉండాల్సిన gongura pachadi. సో పెద్దవాళ్ళకి ఆల్రెడీ ఈ వంటకం తెలిసే ఉంటుందండి. సో పెద్దవాళ్ళు అయితే ఆల్రెడీ చెయ్యి తిరిగిన వాళ్ళు కదండి వంటకాల్లో. సో ఎస్పెషలీ ఇలాంటి వంటకాల్లో, లైక్ ఓల్డ్ కాలం వంటకాల్లో. సో ఈ gongura pachadi ఎంత తిన్నా తినాలనిపిస్తూ ఉంటుందండి. సో యాక్చువల్లీ అంత బాగుంటుంది ఈ gongura pachadi అనేది. సో అలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని gongura pachadi వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, ఆహా అద్భుతం అంతే అనుకోండి. సో ఈ అద్భుతమైన పచ్చడిని మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి సో మీ పిల్లలకు కానీ సో మీ ఇంట్లో వాళ్ళు కానీ టేస్ట్ చేశారంటే సో మళ్ళీ మళ్ళీ కావాలని ఖచ్చితంగా అడుగుతారండి. సో ఇది మీ ఫేవరెట్ లిస్ట్లో యాడ్ అవుతుంది అనుకోండి, అంత బాగుంటుంది ఈ gongura pachadi. నాకు పర్సనల్గా చాలా ఇష్టం. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? సో ఇక్కడ నేనైతే రెండు పెద్ద కట్టలు gongura తీసుకున్నానండి. సో ఇక్కడ gongura మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఎలాంటి gongura ఈ పచ్చడికి తీసుకోవాలంటే అండి, సో మనకి రెండు రకాల గోంగూరలు ఉంటాయి. ఒకటి తెల్ల gongura, రెండు ఎర్ర gongura. ఇక్కడ ఈ పచ్చడికి ఎస్పెషల్లీ మనం తీసుకోవాల్సింది gongura పచ్చడికి తీసుకోవాల్సింది మనం ఎర్ర gongura అనమాట. సో ఎర్ర gongura అయితే పులుపు కొంచెం ఎక్కువ ఉండి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండి టేస్ట్ కూడా బాగుంటుందని మనం ఈ పచ్చళ్ళకి ఎక్కువ ఎర్ర గోంగూరనే వాడతాం అనమాట. సో ఈ గోంగూరని బాగా ఒలుచుకొని సో శుభ్రం చేసుకొని రెండు లేదా మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి, ఎందుకంటే మట్టి ఉండే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో శుభ్రం చేసుకున్న తర్వాత ఇది ఒక మనం డ్రై క్లాత్ తీసుకొని ఆ ఒలిచి శుభ్రం చేసుకున్న గోంగూరని మనం ఆ డ్రై క్లాత్తో కొంచెం ఒత్తినట్టు ఒత్తి ఒక వన్ అవర్ గాలికి ఆరబెట్టాలండి. సో గాలికి ఆరబెట్టిన తర్వాత ఆ గోంగూరని తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట మనం. సో ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం గ్రైండర్కి వేయట్లేదు, ఇది డైరెక్ట్ చేస్తున్నాం కాబట్టి. సో ఆరబెట్టుకున్న గోంగూరని సన్నగా కట్ చేసుకోవాలండి. సో కట్ చేసుకున్న తర్వాత ఈ గోంగూరని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనం ఒక మందంపాటి బాండల్ని గ్యాస్ మీద పెట్టుకొని సో ఇక్కడ మిరపకాయలు తీసుకోవాలండి, ఎండుమిర్చి. సో ఇక్కడ ఎండుమిర్చి అయితే ఒక నేను ట్వంటీ దాకా తీసుకున్నాను. ఇవైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి గ్రామ్స్లో అయితే, ఓకేనా. సో వీటిని మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకునేటప్పుడు ఒక one table spoon of oil వేసి ఫ్రై చేసుకోండి, కొంచెం కారు అవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ మిరపకాయలు మాడిపోకుండా జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని త్రీ టు ఫోర్ మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో ఇవి బాగా ఫ్రై అయిపోతాయండి. సో చూసుకోండి, తొందరగా మాడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో చూసుకొని ఫ్రై చేసుకొని ఇన్ టైంలో మీరు తీసేసుకోవాలన్నమాట. సో గ్యాస్ ఆపేసుకోవాలి. సో గ్యాస్ ఆపేసుకొని ఈ మిరపకాయలని పక్కన ఒక ప్లేట్లో తీసుకోండి. సో ఇప్పుడు మనం ఈ ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి మనం ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి, ఉప్పు వేసుకొని. ఇక్కడ వెల్లుల్లి గడ్డలు నేను నాలుగు లేదా ఐదు తీసుకున్నానండి. సో ఇక్కడ వెల్లుల్లి గడ్డ ఒలుచుకున్న తర్వాత సో తర్వాత ఎండుమిర్చి ఉప్పు వేసి మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ప్యాన్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు వేసుకోవాలండి. సో మెంతులు ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సో ఆవాలు ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట మనం. సో మంటని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సో ఆవాలు వేసేస్తున్నానండి. ఓన్లీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆవాలు మెంతులు మంచి సువాసన వచ్చేదాకా మనం ఫ్రై చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలండి.
సో మనకి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో గోల్డెన్ కలర్లో టర్న్ అవుతాయి అన్నమాట. సో ఈ మెంతులు ఆవాలు, సో ఆవాలు చిటపట్లాడతాయి అన్నమాట. ఆ టైంలో మనం దీన్ని దింపేసుకొని గ్రైండ్ చేసుకుని ఈ పొడిని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఈ పొడిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు అదే ప్యాన్లో మనం పోపు వేసుకుందామండి. సో పోపుకు కావాల్సింది ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి. సో ఈ పచ్చళ్ళలో ముందుగా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, నూనె అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. ఇక్కడ నేనైతే నూనె అయితే ఒక two hundred M L of oil తీసుకున్నా. ఆయిల్ కొంచెం వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు వేసిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఇది నార్మల్ టేబుల్ స్పూన్స్ లో అయితే ఇవి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉన్నాయండి. రెండు వేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇది కొంచెం one or two minutes fry అయ్యాక మనం కరివేపాకు వేసేసుకోవాలండి. సో ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. వన్ మినిట్ అలా ఫ్రై అయితే సరిపోతుందండి. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు పోపు వేసేటప్పుడు తిరమాత వేసేటప్పుడు సో మీడియం ఫ్లేమ్ లో మాత్రమే మంటను పెట్టుకోవాలండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక ఐదు లేదా ఆరు ఎండుమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. ఇలాగా
ఈ ఎండుమిర్చి వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత అన్నీ ఒక్కసారి ఇలా కలుపుకోవాలన్నమాట. సో that అన్నీ బాగా కలుస్తాయి. సో కలుపుకొని ఇది కూడా వన్ మినిట్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత సో వన్ మినిట్ ఎనఫ్ అండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు వేడివేడిగా ఆయిల్ కాగిపోయి ఉంటుంది కదా, అందుకని తొందరగా మనకి వేగుతాయి అండ్ ఫ్రై అవుతాయి అన్నమాట. మనం ఏవైతే వేస్తామో అవి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఇంగు వేసేసుకోవాలన్నమాట. సో ఇంగు ఒక చిటికెడు వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదనమాట. సో మన పోపు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ పోపులోకి ఇంకా మనం పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు అవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. మన పోపు అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న గోంగూరను అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను gongura అయితే ఒక కేజీ తీసుకున్నానండి. సో మీకు కేజీ కొలతలో కావాలంటే సో ఒక కేజీకి సరిపోయే ఎగ్జాక్ట్ క్వాంటిటీ నేను ఇప్పుడు చెప్తున్నాను మీకైతే. సో ఇలా మన కట్ చేసుకున్న గోంగూరను వేసిన తర్వాత నీట్గా కలుపుకోవాలండి. సో మన తిరగమాతలో ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కూడా ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. ఇంకో విషయం ఇక్కడ గుర్తుపట్టుకోవాలండి, మీరు గోంగూర పచ్చడికి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి.
అంతా gongura వేసిన తర్వాత సో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. సో మంటని మనం ఇప్పుడు లోలేకి టర్న్ చేసుకోండి. సో ఎందుకంటే మనకి కొద్దిసేపు మూత పెట్టేయాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసి గోంగూరని
ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదండి మనం.
మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకుని ఇలానే వదిలేద్దాం ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఈ ఆకంతా మొత్తం మనకి కొంచెం క్వాంటిటీ అనేది తగ్గిపోయి కొంచెం వాటరీగా అవుతుంది అనమాట. అంటే వాటరీ అంటే ఎక్కువ కాదండి, లైట్గా. మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, తెల్లగడ్డ అండ్ ఉప్పు వేసుకుని ఫైన్గా మనం పౌడర్ చేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు ఇది మధ్య మధ్యలో గోంగూరని కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా వన్ ఆర్ టూ మినిట్స్కి ఒక్కసారి మధ్య మధ్యలో గోంగూరని కలుపుతూనే ఉండి బాగా వాడ్చాలన్నమాట మనం ఆయిల్లోనే. చూస్తున్నారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మన ఆకంతా ఎలా క్వాంటిటీ అనేది తగ్గిపోతుందండి. మనం ఎండుమిర్చి అండ్ తెల్లగడ్డ అండ్ ఉప్పు వేసుకొని ఫైన్గా ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని ఈ స్టేజ్లో వేసేసుకోవాలి. ఓకేనా? సో ఆకంతా బాగా మగ్గిన తర్వాత వేసేసుకోవాలండి ఈ కారం పొడిని. సో that మన ఆకుకి అప్పుడు ఈ కారం బాగా పడుతుందన్నమాట. ఓకే, అంతా వేసుకొని ఈ పొడి బాగా కలిసేలాగా ఆ ఆకులోకి బాగా మనం ఒక్కసారి అంతా ఆకులోకి మిక్స్ అయ్యేలాగా ఈ పౌడర్ అంతా మనం ఒక్కసారి మనం కలుపుకోవాలండి. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఆయిల్ కూడా వేసుకోండి. సో ఆయిల్ ఒక fifty M L or hundred M L ఈ స్టేజ్లో వేసుకోండి. ఓకేనా? సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. అన్ని రోజులు చెడిపోకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ అనేది ఎప్పుడు పచ్చళ్ళలోకి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో పచ్చళ్ళలో చేసిన వెంటనే పైన అనేది ఆయిల్ తేలాలి. సో మన పచ్చడి అనేది పైకి రాకూడదండి. అప్పుడే మన పచ్చళ్ళు చెడిపోకుండా ఎక్కువ కాలం నిలువ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. సో ఆయిల్ వేసాం కదా, సో తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, అలానే వదిలేయకండి, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఒక టూ మినిట్స్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. సో చూస్తున్నారా, చక్కగా ఆల్రెడీ ఉడుకుతుంది మన పచ్చడి అయితే. సో gongura అయితే ఉడుకుతుంది అనమాట. చూస్తారా, చూసారు కదా. సో ఆయిల్ ఇంకా తక్కువ అయితే ఈ స్టేజ్ లో వేసుకోండి ఇంకా బాగా. సో అంతా ఒక్కసారి ఇలా కలుపుకోండి నీట్ గా. సో మనం ఆవాలు మెంతులు గోల్డెన్ కలర్ లో ఫ్రై చేసుకొని ఫైన్ పౌడర్ గా చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ పౌడర్ ని ఈ స్టేజ్ లో వేసుకోవాలన్నమాట. సో ఓకేనా. సో ఈ పౌడర్ ని ఇలా ఫైన్ పౌడర్ గా చేసుకున్నాం కదా. సో ఈ పౌడర్ ని ఇప్పుడు ఇందులో వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట ఒకసారి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఈ పౌడరు మన గోంగూరకు పట్టేలాగా. సో ఇక్కడ టేస్ట్ చేసి ఈ ఉప్పు తక్కువ అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్ లో. సో నేనైతే కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. సో పచ్చళ్ళలోకి ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఉప్పు ఎక్కువే పడుతుందండి, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, కారాలు కూడా ఎక్కువ పడతాయి అన్నమాట. సో ఈ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. సో నాకు ఈ gongura వేసిన తర్వాత ప్రాసెస్ ఎంతసేపు పట్టిందంటే అండి, సో నేను మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే చేశానండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్ లో పెట్టకూడదు. నాకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు పట్టిందండి. సో ఇదైతే ఎందుకంటే మన ఆకు బాగా వాడవాలి, ఇందులో మనం అయితే మిక్సీకి వేయట్లేదు కదా ఆకు, సో అందుకని టైం ఎక్కువ పడుతుంది. సో ఈ ఉప్పు వేసాక ఆయిల్ వేసుకోండి ఈ టైంలోనే. సో ఆయిల్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. సో పైన ఆయిల్ తేలాలన్నమాట. మనం ఏదైనా ప్యాక్ చేసి ఒక గిన్నెలో పెట్టినప్పుడు, నిల్వ ఉంచినప్పుడు ఆయిల్ అనేది పైన ఉండాలి. సో అప్పుడే పచ్చళ్ళు చెడిపోవు. ఇది ఒక్కసారి కలుపుకొని నూనె కూడా వేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే సో మన tasty tasty నిలువు పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ టు ఈట్ అండి. సో ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరే చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు లొట్టలేసుకొని తినాల్సిందే అండి. సో మన tasty and so spicy and tasty tasty pachadi అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఈ పద్ధతిలో మీ ఇంట్లో చేసి మీ ఇంట్లో వాళ్ళని ఫిదా చేయండి, మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా అడుగుతారు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much for watching and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.